Jagan అరెస్టుకు కేంద్రం ఓకే చెప్తుందా? అసలు కేంద్రం ఒప్పుకోవాల్సిన అవసరం ఉందా? కేంద్రానికి ఇంటిమేషన్ ఇస్తున్నారా? కేంద్రం దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుంటున్నారా? ఇదే ఇప్పుడు జరుగుతున్న చర్చ. గతంలో Chandrababu నాయుడు గారిని 53 రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి కేంద్రానికి సమాచారం ఇచ్చుంటారు కానీ కేంద్రం నుంచి ఎలాంటి అనుమతి తీసుకోలేదు అనేది ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు అనేది కొంతమంది చెప్తున్నారు. వాస్తవానికి అప్పుడు పరిస్థితులు వేరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏమి కూటమిగా లేడు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి సింగిల్గా ఉన్నారు, భారతీయ జనతా పార్టీతో జట్టు కట్టలేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ బీజేపీతో జట్టు కట్టింది. కేంద్రంలో అప్పుడు బీజేపీ అధికారంలో ఉంది, ఇప్పుడు బీజేపీ అధికారంలో ఉంది. అప్పుడు అమిత్ షా లేదంటే నరేంద్ర మోడీ అడ్డుకుంటారా లేదనే తెలియదు కానీ ఆయన బెయిల్ కోసం ఢిల్లీ వెళ్ళి చక్రం తిప్పారు నారా Lokesh. ఢిల్లీలోనే నెల రోజుల పాటు ఉండిపోయారు అనేది అప్పుడు అందరికీ తెలిసిన అంశం. ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి విషయాల్లో కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఒక ముక్క చెప్పొద్దామని వెళ్ళారట Chandrababu నాయుడు గారు. ఇది టీడీపీ సంబంధించిన సోషల్ మీడియాలోనే జరుగుతున్న చర్చ. అదే కనుక వాస్తవం అయితే ఇంటిమేషన్ ఇచ్చొచ్చి అరెస్ట్ చేస్తారా, పర్మిషన్ తీసుకుని వచ్చి అరెస్ట్ చేస్తారా అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఏది ఏమైనా కేంద్రం మాత్రం నో చెప్పేదైతే ఏమీ ఉండదు, అది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం. అరెస్ట్ చేయాలంటే అరెస్ట్ చేసుకోవచ్చు, తర్వాత జరిగే లాభ నష్టాలు, తర్వాత ఎదురయ్యే ఇబ్బందులు అది టీడీపీయే ఎదుర్కోవాలి. అందుకు సిద్ధంగా ఉంటే ఓకే చెప్పడానికి ఏంటి అభ్యంతరం? వాళ్ళ దగ్గర నుంచి కేంద్రం నుంచి అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు అనేది ఆ పార్టీ నాయకులు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చర్చించుకుంటున్నారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం.